ఆలయాయ నమః.
బాపట్లలో కేంద్రం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని 20 సూత్రాల పథకం చైర్మన్ లంకా దినకర్ కోరారు. బాపట్ల కలెక్టర్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీ పన్నులను పేద మధ్యతరగతి వర్గాలకు లాభదాయకంగా తగ్గించినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ జీఎస్టీ బిల్లును ఆమోదించినప్పటికీ వాణిజ్య శాఖ అధికారులు జీఎస్టీ వివరాలు ప్రజలకు స్పష్టంగా అందజేయాలని సూచించారు. అనంతరం బాపట్ల పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశంలో incharge joint collector Gangadhar Goud, municipal commissioner Raghunath Reddy, వాణిజ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కుదించడము, గతంలో ఉండేటటువంటి 5%, 12%, 18%, 28% ఇప్పుడు 5%, 18% పరిమితం చేయటం. ఏదైతే ఆ సంస్కరణల నేపథ్యంలో కలిగేటటువంటి ప్రయోజనాలు ఏదైతే ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలకి, రైతులకి, అలాగే ఆరోగ్య రంగంలో ఆరోగ్య అవసరాలకి ఖర్చు పెట్టేటటువంటి వారికి చేయూతనిచ్చేటటువంటి విధంగా, అలాగే హెల్త్, అలాగే ప్రమాద ఇన్సూరెన్స్కి సంబంధించి బాపట్ల జిల్లాకి ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో 4 జీఎస్టీ ట్యాక్స్ రేట్స్ స్ట్రక్చర్స్ ఉన్నటువంటి.